ఏమైంది కిషోరు? రే ఏ రే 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 ఏమైందిరా?
వెళ్ళొచ్చారా?
నవ్వుతున్నా
చూడు చూడు రే
కిషోరు, పాట వస్తుంది కదా గైస్, గైస్ పాట వస్తుంది చూసారా? వినిపిస్తుంది కిషోరు?
రే చాలు రారా, వెళ్ళిపోదాం రా. అరే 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 ఏ
ఇది సంబంధించింది కాదు.
చూడరా మళ్ళీ వస్తానంటే మనం దగ్గర పోయినట్టు మాత్రం కాదే,
కాలు కనిపించింది, సింగిల్ కాలు,
లోపలికి పోతాను కదా.
అదే రూము, సింగిల్ కాలు. ఒక ఫ్యామిలీ ఉంటే ఎట్లుంటుందిరా ఒక రూమ్లో నివసిస్తూ రెంట్కి? ఇమాజిన్ చేసుకోండి. ఆడ రూ ఈ రూమ్ చూపిస్తాను కనిపిస్తాను కదా, ఇమాజిన్ చేసుకోండి. ఇదొక రూము, అదొక ఇల్లు, అదొక ఇల్లు అనుకోండి. మూడు ఇల్లులు మూడు ఫ్యామిలీస్కి రెంట్ ఇస్తే ఎలా ఉంటుంది? ఒకప్పుడు ఇట్లా రెంట్కున్నారు అని ఇక్కడ అరుగు మీద కూర్చొని మాట్లాడుకొని చెక్క భజన అదే తాళం ఆడుకుంటూ ఉంటే ఎట్లుంటుంది సిచ్యువేషన్? అలా ఉందనిపిస్తాను నాకు ఇక్కడ. అదే రిపీట్ అవుతుంది అనిపిస్తుంది. ఇక్కడ ఏ ఆత్మని దిగ్బంధనం చేశారో బయటికి ఏ ఆత్మ బయటకు వచ్చిందని అదే తెలియదు నాకు, తెలుసుకోవాలి.
సౌండ్స్ వస్తున్నాయి కానీ కొత్తగా వచ్చినాం కదా, మనకు తెలియదు.
డోర్ కదులుతుందిరా. రే నువ్వు కెమెరా నీట్గా పెట్టరా రే, డోర్ కదులుతుందిరా.
తొందరరా
చూడు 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 రే లోపలికి రా. మేము లోపలికి వస్తున్నాము.
పోదాం వద్దన్నా.
లోపల ఎవరున్నారో నాకు తెలీదు, బట్ లోపల మీ
ఏంది అది?
నేను లోపల అడుగు పెడుతున్నా. మీతో నేను కాసేపు మాట్లాడాలనుకుంటున్నా. ఏంట్రా సౌండ్ పైనుంచి?
పసుపు అందుకుంటాను.
ఏమున్నాయి రా దీంట్లో?
ఏ గూడు చూడరా, తేనె తట్టు కదా ఇది, కందిరీ కదా. గైస్ చూసారా, ఒకప్పుడు ఎన్నో ఏళ్ళు two thousand eight two thousand ఎయిట్లో నిన్నారు ఇక్కడ
అంటే ఎంత ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది.
అయిపోయింది. పదహైదు ఏళ్ళు అయింది. మనకు కొత్తగా కట్టినట్టుంది ఇది, సిమెంట్తోనే ఇది చేసుకుని సరే అంతే అది మాట చేసుకున్నారు చూడు.
దానికని నిలిపేసిన.
ఇక్కడ ఏం జరిగింది కిషోర్? ఇక్కడ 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 ఏంది ఇది?
తీయద్దురా, మనకెందుకు లాగాల?
అండర్వేర్, అండర్వేర్ ఇది.
కాదు, ఏదో కో బల్క్ ఉన్నట్లున్నాయి, లోపల లాకుండా అడ్డం పెట్టినట్లు.
నీళ్ళు వాటర్ ఏమైనా లీక్ అవుతా ఉంటుందంటే సిమెంట్ కదా
చూడరా దాని మీద ఇంకా పసుపు కుంకుమలు అన్నీ అట్లే ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు
కదా.
ఇక్కడే చేసినారా?
ఫాలో కిషోర్.
కింద నిమ్మకాయలు ఉన్నాయి చూడరా.
ఏ అవును రీ
ఈ సైడ్ అంతా ఏదో చేసినట్లుంది. ఇదంతా రీసెంట్గా చేసినట్లు
దగ్గర గైస్ నిమ్మకాయ చూసారా? అరుంధతిలో పశుపతిని ఎలా అయితే దిగ్బంధనం చేయడానికి ఎన్ని ప్రయోగాలు చేశారో ఆ డోర్ని చూడ చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ చూపిద్దా ఇక్కడ కమ్మీలు, కమ్మీ కాదు ఇది. చూసారా, పసుపు మయం, మొత్తం పసుపు మయం. రెండు వేల పదకొండు స్టిక్కర్ ఇది. గ్యాప్లో ఎవరో ఒకరు వచ్చారు. ఈ చూడరా, మా నేను పట్టుకో అంటే అది అట్లే ఉంది, దాక్కో ఉంది.
ఉంది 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 ఉంది.
ఇంకా మేకులు ఉన్నాయి చూడరా, ఎంత నల్లగా ఉంది చూడరా, పెద్ద మేకు ఇక్కడ. ఇక్కడ ఎవరో ఉన్నారు.
అడవి కదా, అడవిలాగా ఉంది కదా, ఎవరైనా ఉండొచ్చు కూడా.
కిషోర్ ఇట్లా ఇట్లా కెమెరా అటు పక్క పెట్టుకోరు. ఇద్దరు తొంగి చూస్తున్నట్టు చూడు, కళ్ళు చూడరా, మెరుస్తున్న కళ్ళు.
ఉండా ఉండా ఉండా.
గైస్ మెరుస్తున్న కళ్ళు మీకు కనిపిస్తుందా లేదో?
క్లారిటీ లేకపోయినా పర్లేదు, నేను జూమ్ చేస్తాను నీట్గా, ఫుల్ జూమ్లో పెడతాను. కదిలిందిరా,
గైస్ అక్కడ చూస్తున్నారా, ఒక చిన్న ఆకారము, చేయి, కాళ్ళు, తన తల, ఐస్, ముఖం, నోరు అంతా కనిపిస్తూ ఉంటది. బాగా గమనించండి. ఈ ఆకారమే మాకు కదిలింది. నేను నార్మల్ అనుకున్నా, అది భ్రమో లేకపోతే అది నిజమో తెలీదు. బట్ అది ఆకారం మాత్రం పక్కా అది కదిలింది మాకు.
దీన్ని ఒకలాగా కనబడుతుందిరా.
వెళ్ళిపోయిరా వెళ్ళిపోయిరా.
రే ఇట్లా తిరుక్కొని వస్తుందేమోరా.
ఎవరక్కడ? ఈ మనిషి కళ్ళు మాత్రం కాదు కిషోర్, అట్లా అట్లా ఉండవు మనిషి కళ్ళు మాత్రం. జంతువులు అయితేనే ఉంటాయి అట్లా. ఆత్మలకి ఉంటాయో తెలియదు, నేను సినిమాలో చూశాను ఆత్మలకి కళ్ళు మెరుస్తాయంటాయి అంటారు. కొన్ని వీడియోస్లో కూడా చూశాను.
అది ఏమో కదరా, మనం ఎప్పుడు చూడలేదురా, ఇట్లెప్పుడు చూడలేదురా అసలు.
కానీ ఫస్ట్ ఓ పని చేద్దాం కిషోర్, నేను నైట్ విజన్ ఈ రూమ్లో సెట్ చేస్తా, ఏం జరుగుతుందో చూడండి గైస్.
ఈ రూమ్లో
కంటిన్యూస్గా కింద ప్లే అవుతూ ఉంటుంది, పైన నా వీడియోను ప్లే అవుతూ ఉంటుంది. ఓకేనా? అలా చేస్తాను.
ఓకే
ఓకేనా? కట్ చేసి నైట్ విజన్ సెట్ చేస్తాను, మళ్ళీ దానికి లెంత్ ఎందుకు. ఓకేనా?
ఓకే
కట్ చేసి కిషోర్. ఓకేనా గాయస్, మేమైతే నైట్ విజన్ సెట్ చేసేసాం. సో బయలుదేరుతున్నాం. ఓకేనా? వెళ్దామా?
ఓకే.
ఈడే పెట్టాను మొబైల్, ఓకేనా? మంచిది, మళ్ళీ వద్దాం.
ఫోన్ అడిగి ఉండాలి.
ఓకేనా? లైట్ ఇదా కెమెరా మొత్తం ఫుల్ మూన్ డే అనుకుంటా గాయస్, మొత్తం వెన్నెలు కాస్తాయి అందరిలో కదా.
పోలీసులు సైడ్
సైడ్ ఒక పక్క.
వెళ్ళిపోతాం కదా.
ఏ ఆగు, కెమెరా ఎందుకు కింద పెడతావు కిషోరా?
ఏదో
నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు. ఏంటిరా ఇవన్నీ సౌండ్ డిస్టర్బ్ చేస్తున్నాయి కదా. ప్రభాస్ అంగుళం, నీలంగుళం.
కాదురా, టక్ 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 మన సంవత్సరాన్ని సౌండ్
ఏదో
ఎవరో కొడతానే సౌండ్ కదా.
కిషోరా అలా చెప్తా. కాసేపు లైట్ తగ్గించేసి, లైటింగ్ తగ్గించేసి వన్ పర్సెంట్.
ఏమైందా?
నీకు ఏదైనా స్మెల్ వస్తుందా కిషోర్? ఎవరు నడిచినట్టుంది కదా, ఎవరదే?
సైలెంట్గా చూస్తుంటే
మేము ఇక్కడ ఉన్నాం, అది మీకు తెలుసు, మీరు ఇక్కడ ఉన్నారు, అది మాకు తెలుసు. అర్థమైందా? ఇక్కడ ఎలాంటి ఆత్మ ఉన్నా పర్లేదు, మేము దాన్ని ఫేస్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. మీకు భయపడే వాళ్ళం కాదు, మనుషులం కాదు మేము, మనుషుల్లో అప్డేటెడ్ మోడల్ మేము. మీకు ఏం జరిగిందో తెలీదు, మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారో తెలీదు, ఏం చేస్తున్నారో తెలీదు, మీరు ఇక్కడ ఉన్నారో లేదో తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాము మేము. మాకు ఇదో పిచ్చి, ఏదో నా స్మెల్, ఇది దీన్ని స్మెల్ అంటారో నాకు తెలియదు కిషోర్. నీకు చెవుల్లో ఏదో ఏదైనా మాట్లాడుతున్నట్టు గుసగుసలు వినిపిస్తుంది,
లేదు, నాకేం లేదు, నీకే వినపడుతుందా?
వినిపిస్తుందరా? నాకు ఈ చెవులో వినిపిస్తుంది. ఇట్లా ఇట్లా వెళ్తున్నట్టే ఉంది. చెవు ప్రాబ్లమా ఏంటిరా, డిస్టర్బ్ అవుతున్నట్టుంది. గైస్ నైట్ విజన్ కూడా మీరు అడిగినట్టు ఈ లొకేషన్లో నైట్ విజన్ పెట్టాం. ఆ రూమ్లో ఏం జరుగుతుందో తెలీదు, చూస్తాం ఎంతవరకు వీలైతే అంతవరకు. నేను ఎక్కువసేపు పె పెట్టను, ఏదన్నా ఇంపార్టెంట్ ఏదన్నా ఉంది అనే టైం మాత్రమే నేను పెట్టి కట్ చేసేస్తాను. మిగతాది లెంత్ ఎక్కువసేపులు పెట్టలేం కదా. సరే ఓ పని చేద్దాం, కాసేపు తర్వాత
వచ్చినట్లు అనిపించిందిరా.
కదా ఎవరు పిలిచినట్టు
అవునరా
మేము కట్ చేసి మళ్ళీ రిలాక్స్ చేసి రిటర్న్ వస్తాం, ఓకేనా? నైట్ విజన్ అవుతుంది తర్వాత కట్ చేసి. గైస్ పైన అయితే వ్యూ అయితే అదిరిపోయింది. మేము పైనే కనీసం ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ ఉంటాము,
అవునరా, పైన ఇప్పుడు దాకా
థర్టీ ఫైవ్ మినిట్స్ ఉండింటాము. దాన్ని బట్టి నైట్ విజన్ ఏమైందో తెలియదు, దాన్ని బట్టి చూసుకోవాలి. ఏ టార్చ్ ఇట్లేరా, ముందర ఇరా బాబు,
అందరు తీసుకో.
అదే ముందర యాడ రూము ఇదేనా? కాదులే
ఇదిగో
అమ్మయ్యా అన్నీ ఉన్నాయి బాబు. ఎవరు ఎత్తుకోపోతారో, దయ్యాలు ఎత్తుకోపోతారు.
కిషోరు పాట వస్తుంది కదా గైస్, గైస్ పాట వస్తుంది చూసారా? వినిపిస్తుందా కిషోరు? వినిపించిందా? టార్చ్ ఇట్లురా. ఏమే రే కిషోరు, ఏ ఏమి కిషోరు పా పాట వినిపిస్తుందా? రే కిషోరు, రే భయపెట్టద్దు రే కిషోరు. ఏముందిరా? ఏమైందిరా రేయ్ కిషోరు? ఏం చేస్తున్నావురా రేయ్? గైస్ వానికి ఏమైంది అర్థం కావట్లేదు గైస్. కిషోరా చందమామని చూస్తున్నాడా? ఏం చూస్తున్నాడు? ఏం చూస్తున్నాడు అర్థం కావట్లేదు గైస్. చెట్టు పైన చందమామ ఉంది. రేయ్ కిషోరు ఏమైంది కిషోరు? రే ఏ రే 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 ఏమైందిరా రే? ఒక్క నిమిషం ఉండరా, వాటర్ తీసుకొస్తా. మనమ్మ ఏమైంది గైస్? వాటర్ కూడా తక్కువ. కిషోరు ఏమైందిరా? చూపి కొడితే గలీజ్గా ఉంది. ఎందుకు వామిట్ చేస్తున్నారా కిషోరు? ఏమైందిరా? ఇందా ఏమైంది కిషోరు?
ఈ పైన ఏదో ఉందిరా చెట్ల, ఏదో ఉందిరా, ఏదో తెలియనట్లు అయిపోయిందిరా.
పైన ఏముందిరా? కడుపులో తిప్పిందా?
కడుపులో తిప్పేసినట్లు కళ్ళు తిరుగుతుందిరా. ఏదో చూస్తానట్లు ఉందిరా పైన,
నువ్వెందుకు అట్లా స్ట్రక్ అయిపోయినావు?
పైన ఏదో చూస్తున్నట్లు ఉందిరా. వైపు చూస్తున్నట్లు చెట్ల నుంచి.
పట్టుకోరా బాబు, గుండెలు జల్లు అంటుంది. ఏమో అయిపోయాను అనుకుంటే నేను.
ఇక్కడ ఏమో అయినట్లుందిరా ఈడ. రా ఎత్తుకోరా బిన్న, వెళ్ళిపోదాం.
కడుపులో తిప్పుతాను కిషోరు. సేమ్
నీ కూడానా మొత్తం పిండే అన్నట్లు అనిపిస్తుందా పొగిలు పట్టుకున్నట్లు?
సేమ్
రా నేను అదే చెప్తాను, వెళ్ళిపోదాం రా. ఏమవుతుందా నీకు కూడానా? రే ఇక్కడ ఏదో పట్టుకున్నట్లు పీడిస్తున్నట్లు అనిపిస్తుందిరా.
ఏంది ఒక రకంగా ఉంది ఇది.
దయ్యం పట్టుకున్నా ఏం అర్థం కావట్లేదురా.
పెట్టా సార్.
అరే చాలు రారా, వెళ్ళిపోదాం రా. అరే అరే అరే
కెమెరా పెట్ట.
అరే ఎవరు ఉన్నట్లు అనిపిస్తుందిరా.
ఆ రూమ్లో ఏముంది?
వద్దురా వద్దురా, ఏ ఏదో డిస్టర్బెన్స్ లాగా ఉందిరా.
ఆ రూమ్లో ఏముంది? వద్దురా, వెళ్ళిపో.
తీసుకుని వెళ్ళిపోదాం పద ఫస్ట్.
వాష్.
తీసి తీసుకో పదరా పదరా. దేంట్లో రా? దీంట్లోనేనా? అమ్మా పదరా, ఫస్ట్ అది ఎత్తుకోరా. తీసుకో, బిన్న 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 బిన్న.
గైస్ వెళ్ళిపోతున్నాను మేము. నా లైఫ్లో ఎప్పుడు జరగ ఇట్లా.
ఎవరో పట్టుకున్నట్లు అమ్మా, తీసుకోరా ఇది.
నాకు ఇంకా అట్లే ఉంది సెన్సేషన్.
నాకు కూడా కడుపు కడుపు లో పట్టుకున్నట్లు అనిపిస్తుంది రా, గట్టిగా పట్టుకున్నాం కదా అట్లా అనిపిస్తుంది. పిండేనట్లు తిప్పేనట్లు అనిపిస్తుంది, లాగినట్లు. అంత డేంజరస్ అసలు. ఇక్కడ ఏమున్నదిరా?
ఏ ఇది చాలా శపించబడింది.
ఏ తీరా పెట్రా పెట్రా బిన్న పెట్రా, ఎంతసేపు చేస్తాను. బాటిల్ ఆడిపోతే
టార్చ్ నీ దగ్గర ఉంది. అలా కెమెరాతో కొట్టి పెట్టేసేవా? నీళ్ళే కెమెరా
కానీ మనం బయట పోదు కదరా, లైట్ కావాలి.
వాటిలో ఉంది, వద్దులే.
లోపల పెట్టు.
ఇక్కడ నేను వెళ్ళిపోతున్నాను, మా వెంట రావద్దండి. నాకు అర్థమైంది, మీకు ఇష్టం లేదు ఇక్కడ మేము ఉండడం. ఏం మర్చిపోలేదా? రే తిప్పరా.
పదరా పదరా, తీసుకో. అసలు ఎట్లా వచ్చినావు అసలు? ఈ కింద నుంచి కదా. అయ్యి అరే డేంజరస్ అయిపోయినట్లుందిరా.
ఇట్లా కదా
ఇక్కడిక్కడ అమ్మా,
వద్దురా బాబు. ఇక
ఇంత డేంజరస్ లొకేషన్లో
మామూలు దగ్గర ఇది.
అమ్మా పదరా. దీన్ని ఇంత చేసుకున్నాను. అరే ఇట్లా కదరా వచ్చింది. పద వెళ్ళిపోవచ్చు పద, అట్లే పోవచ్చు పద.
ఇంకా వచ్చిన దారి కాకుండా వేరే దారిలో వెళ్తే పాములు ఉంటాయి. ఇప్పుడు కుదురు పడింది రా బాబు కడుపు,
ఏం కుదురుపడిందా? బయట పోయేంతవరకు ఇట్లే ఉంటుంది.
నా కడుపురా
అద్దా ఇప్పుడు భయం అవుతుందిరా. ఫస్ట్ వెళ్ళిపోవాలి ఈడ నుంచి. వెళ్ళిపోవాలా?
నాకు బయట చెప్తాను, ఇక్కడ చెప్పలేను నేను. వెళ్దామా?
ఏమైందిరా?
మూడు అంత వింది. అందుకే రా బాబు పెద్దలు అంటారు
కొన్ని చెడ్డ లొకేషన్స్ ఉంటాయి. ఇట్లాంటి లొకేషన్స్లోకి
చెడు ఉంటుంది కొన్ని చోట్ల. లాస్ట్ కట్ చేస్తున్నా గైస్, మేము బయటికి వెళ్ళి కాల్ చేస్తాం, అదే రికార్డ్ చేస్తాం వీడియో.
పోయేది కూడా కష్టమే. పద, ఇట్లే పద. ఎండుకు వచ్చేసినామా?
గాయస్ నాకు మాకు జరిగిన సిచ్యువేషన్ ఎలా ఉందంటే, కడుపులో నుంచి పేగుని ఇట్లా మెలతిప్పినట్టు కిందకి లాగి లాగి వదులుతున్నట్టు ఓ రేంజ్లో అనిపించింది. ఈ కిషోర్ నీకెట్లా అనిపించిందిరా?
ఇది పేగులు పట్టుకొని లాగుతారు కదా, సేమ్ అదే ఫీలింగ్. అసలు లాగేస్తున్నట్టు ఎక్కడో
నాకు ఎట్లా అనిపించింది అంటే ఎవరో ఎవరో మా నా అటెన్షన్ని గ్రాప్ చేస్తున్నట్టు, అర్థమైనా? మమ్మల్ని పిలుస్తున్నట్టు.
సేమ్ అదేరా నాకు కూడా
నేను చిన్నప్పుడు ఒకట వాయువు వస్తే ఎలా ఉంటుంది, ఒక చోటే ఉంటుంది దృష్టి, ఎవ్వరు ఉండదు, మైండ్లో తిరిగేది ఒకటే, అలా ఉంది.
కాదు, ఏమీ అర్థం కాదు. సేమ్ దా దాని ఒక్కదాని మీదే అక్కడ ఏదో ఉంది, ఎవరో పిలుస్తున్నారు, ఎవరో చూస్తున్నారు అనే ఫీలింగ్లోనే ఉంది.
అట్లయిందా నీకు? సేమ్ గైస్, ఒకరికే అయితే ఏదన్నా so health issue or something ఏదన్నా డిస్టర్బ్ అయినట్టు అనుకోవచ్చు, కానీ ఇద్దరికే అయింది కదా. నాకు డౌట్ అక్కడ ఏదో చాలా నెగిటివ్ వైబ్రేషన్ ఉంది గైస్, అది మాత్రం చెప్పగలను అంతే. సో ఏం చేద్దామా
అసలు ఆ వీడియో చూడంగానే నేను అవసరం.
ఏం చేద్దామా? Okay guys, bye.